ఇప్పుడు కేవలం seven thousand nine hundred and ninety nine K up to ten kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
పుంగనూరులో రెడ్డిపై టీడీపీ కార్యకర్తలు దాడి హేయమైన చర్య అని మండిపడ్డారు మంత్రాలయం ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి. ఇలాగే దాడులు చేస్తూ పోతే ప్రజల్లో తిరుగుబాటు మొదలవుతుందని హెచ్చరించారు. ప్రతిపక్ష నేతలపై దాడులు కాకుండా రాష్ట్ర అభివృద్ధిపై దృష్టి పెట్టాలన్నారు.
అంటే లెక్కేయండి ఎంతవరకు ఇవన్నీ. అధికారం లేకున్నా ఒక ఎంపీగా ఉన్న వ్యక్తి మీద తెలుగుదేశం దాడులు చేయడము, పోలీస్ ఫైర్ ఓపెన్ కావడము అంటే లెక్కేయండి ఎంతవరకు ఇవన్నీ జరుగుతున్నాయనేది ఒకసారి ఆలోచన చేయాలి. ఇవన్నీ కూడా చేయకోకుండా ఇంతలోనే ఆపుకుంటే బాగుంటుంది. లేకపోతే ప్రజలు ఒక్కసారి మళ్ళా తిరగబడ్డారంటే ఏ పార్టీలు కూడా ఉండేది ప్రసక్తే లేదు. ఎందుకంటే వాళ్ళకి ఎంత బలం ఉంటుందో మాకు అంత బలం ఉంటుంది. కానీ ప్రభుత్వం లేదని ఆలోచన చేస్తారు తప్ప ప్రభుత్వం ఉంటే వాళ్ళని కూడా ఏం ఆలోచన చేయాల్సిన పని లేదు. కానీ అలాంటి వద్దనుకొని జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేలు అప్పట్లో మేము అందరూ ఎమ్మెల్యేలే, ఎక్కడ కూడా గలాట్లు చేయనీలే. ఒక